Welcome to our channel. పట్టు శారీకి వచ్చిన కుచ్చులు ఇలా వస్తాయి కదా, ఇలా వచ్చిన వాటిని కట్ చేయకుండా ఇంకా గ్రాండ్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెలా కుచ్చులు వేసుకుంటే ఊడిపోతాయి కదా, అలా ఊడకుండా ఎలా వేసుకోవాలి, ఈ శారీ ఉన్నన్ని రోజులు ఆ కుచ్చులు ఒక్కటి కూడా ఊడదనమాట. అది ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తాను. చూసారు కదా, ఇలా శారీ కుచ్చులు ఇలా వస్తాయి కదా. ఈ థ్రెడ్స్, ఈ దారాలు మనం కట్ చేసి పీకో చేసి కొంతమంది కుచ్చులు వేయించుకుంటారు, సిల్క్ దా థ్రెడ్తో మరలా వేయించుకుంటారు. అలా కాకుండా ఇలా వచ్చిన వాటిని ఇంకా గ్రాండ్గా ఎలా చేసుకుందాం అనేది చూపిస్తాను. ఇలా వచ్చినాయి కదా, ఇది అన్ని దారాలన్నీ తీసేసుకోవాలి. ఇలా నీట్గా ఎంతవరకు అయితే థ్రెడ్స్ ఉన్నాయి, దారాలు ఉన్నాయి అనేది చూసుకుని ఇవన్నీ తీసేసుకోవాలి. ఇలా దూరం దూరం ఉంటాయి కాబట్టి అడ్డంగా వచ్చిన దారాలు ఈజీగానే అయిపోతాయి. కొన్ని శారీస్కి అయితే చాలా ఒత్తుగా ఉంటే తీయాలంటే చాలా టైం పడుతుంది. ఈ శారీకి అయితే ఈజీగానే అయిపోయింది. చూసారు కదా, ఇలా మొత్తం తీసేసాను. ఇలా వచ్చిన థ్రెడ్స్ని మామూలుగా నార్మల్గా ఒక ముడి వేసేసుకుంటారు కదా, అలా వేసుకున్నప్పుడు అంతా ఊడిపోతాయి అన్నమాట. మన మధ్య మధ్యలో కొన్ని ఊడిపోతూ ఉంటాయి. మరలా టైం ఉంటే కట్టుకుంటారు, లేకపోతే అలా వదిలేస్తూ ఉంటారు. అప్పుడు నీట్గా అనిపించదు అనమాట. అలా కాకుండా ఇలా నేను వేసాను కదా, ఇలా పైన పూస పెట్టేసి కింద ముడి వేసుకోవాలి. దానికి ఏమేమి కావాలనేది నేను చూపిస్తాను. పైన పూస పెట్టి కింద ముడి వేసుకున్నాను కదా, బీడ్స్ ఇలా దానికి కావాల్సినవి ఈ ఇలా రౌండ్గా ఉన్న బీడ్స్ కావాలి, ఈ సైజులో ఉన్నవి. దీనికి హోల్ ఉంటుంది, ఒక్కొక్క దానికి చిన్న హోల్ ఉంటుంది, ఒక్కొక్క దానికి పెద్ద హోల్ ఉంటుంది. కొద్దిగా పెద్దగా ఉంటేనే మంచిదనమాట. హోల్ చూసుకోవాలి మనం కొనేటప్పుడు. అలాగే ఇలా పెద్ద సూది ఒకటి కావాలి, ఇలా చిన్నది చిన్న సూది ఒక రెండు పేటలనే దారం ఎక్కించుకుని చిన్నగానే కొద్దిగానే దారం తీసుకుని ముడి వేసుకున్నాను. చివర దారం చూడండి చిన్నగానే తీసుకున్నాను, పొడవుగా తీసుకోవద్దు, ఎక్కువ పొడవుగా మనకి అంత ఈజీగా అనిపించదు. అలాగే ఇలా గోల్డెన్ థ్రెడ్ కావాలి, ఇలా సిల్క్ దారాలు రెండు కలర్స్ కావాలి.
మెరూన్ కలర్ ఇంకా ఎల్లో కలర్, గోల్డ్ కలర్. అలాగే అలాంటి గ్లూ ఒకటి, సిజరు, ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నా కదా సిజరు, ఇవన్నీ కావాలి. చూసారు కదా, ఇలా పూసలు తీసుకున్నాను. ఫస్ట్ దీనికి మనకి ఎంత కావాలో థ్రెడ్ అనేది చూసుకుని సూది తీసుకున్నాను కదా, ఇది చిన్న సూది, దారం కాటన్ దారం, మనం మిషన్ దారం ఉంటుంది కదా కాటన్ది, అది ఎక్కించుకున్నాను. చిన్నగానే ఎక్కించుకున్నాను. ఆ ముడి కూడా మధ్యలోకి రావాలి, ఆ చివరి కానీ ఈ చివరి కానీ రావద్దు, ఆ హోల్కి అడ్డం పడుతుంది. మధ్యలోకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఇది గోల్డ్ కలర్ బీడ్ ఎక్కించుకుంటున్నాను. హోల్ చిన్నగా ఉంటే ఈ దారం ఎక్కడం కష్టం అవుతుంది. కొద్దిగా ఎక్కువ పెద్ద రంధ్రం ఉన్న అది బీడ్స్ మాత్రమే తీసుకుంటే మంచిదన్నమాట, మనకి ఈజీ అవుతుంది. అలాగని బీడ్స్ రంధ్రం ఎక్కువ ఉన్నది ఎక్కించుకుంటే కూడా ముడి నుండి బయటకు వచ్చేస్తుంది కూడా. అలా రాకుండానే నేను కింద సిల్క్ దారాలతో ఎలా వేయాలని చూ చూపిస్తాను. ఇది చూసారు కదా, పెద్ద సూది తీసుకున్నాను. మనకి షార్ప్గా ఉన్న వైపు కాకుండా రంధ్రం ఉన్న వైపు నుండి ఇలా థ్రెడ్ని మన ఏలు మీద ఎక్కించుకుని ఇలా తీసుకోవాలి. బయటకు తీసేసి ఈ సూది అలా పెట్టే మనం ముడి వేసుకోవాలి, ఈజీ అవుతుంది అనమాట. మనం పైకి కావాలా కిందకి కావాలో జరుపుకుంటూ సూది ద్వారానే మనం సూది సహాయంతోనే దానికి ముడి వేసుకోవాలి. చూడండి, మనం ఎంత కావాల్సినంత తీసుకోవాలి. ఇలా దారం సిల్క్ కుచ్చులు ఇలా లోపలికి తీసుకుని దారం లోపలికి ఈ సూది నుండి ఇలా ఎక్కించుకుని ఈ దారాన్ని ఇలా పెడితే ఈజీగా ఎక్కుతుంది అనమాట. అలా సూది దారం సహాయంతో కాకుండా మనం ఎక్కించాలంటే కష్టం కదా, ఆ థ్రెడ్స్ లోపలికి దా రంధ్రం నుండి ఎక్కించాలంటే కష్టం. అందువల్ల ఆ సూది సహాయంతో ఎక్కించుకుని ఇలా ఏ వేలు మీద పెట్టుకుని ఒక వేలు మీద ఇలా పెద్ద నీడిల్ ఉంటుంది, పెద్ద సూది, దాంతో రంధ్రం ఉండ వైపు హోల్ ఉండ వైపు నుండి మనం వేలు మీద లాక్కోవాలన్నమాట, వేలుపై నుండి. లేకపోతే అది షార్ప్గా ఉన్న వైపు అయితే సూది గుచ్చుకుంటుంది వేలుకి. అలా తీసేసుకుంటే ఇలా అన్ని కుచ్చులు వేసుకోవచ్చు. దీనికి కింద మనము వేసుకోవడానికి కింద ఎందుకు వేసుకోవాలంటే, ఇక చూడండి నేను పెద్ద హోల్ ఉన్నాయి ఇక్కడ వేసాను, ఇలా జారిపోద్ది అనమాట. ఆ ముడిపై నుండి పెద్ద హోల్ ఉంటే జారిపోతుంది. అదే ఫస్ట్ ఇప్పుడు మీకు వీడియోలు చూపించా కదా, అది చిన్న హోల్ ఉంది, అంత జారదు. పెద్ద హోల్ ఉండదైతే జారిపోతుంది. పెద్ద హోల్ ఉండదైతే ఎక్కువ తీసుకోవచ్చు మనం దారం శారీ నుండి. చిన్నదైతే చిన్న హోల్ ఉండదైతే కొద్దిగా దారమే తీసుకుంటా, కొంచెం తీయడానికి కూడా కష్టం అవుతుంది అనమాట. పెద్ద హోల్ ఉండాయే బీడ్స్ తీసుకోవాలి, గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకుని మనం ఎలాగే ఈ థ్రెడ్ గోల్డ్ కలర్ ఇప్పుడు మనం సిల్క్ థ్రెడ్ ఇప్పుడు చుడుతున్నా కదా, అది వేస్తాం కాబట్టి జారువు. ఇలా శారీకి మ్యాచింగ్ అయ్యే మెరూన్ ఇంకా గోల్డ్ కలర్ బార్డర్ కలర్ది సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాను. దాన్ని ఇలా ఒక ప్యాడ్ సహాయంతో ఒక సెవెంటీ ఫైవ్ రౌండ్స్ తిప్పుకుంటున్నాను. ఆల్రెడీ శారీకి కింద కుచ్చులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ థ్రెడ్ అవసరం లేదు. దానిపైన వేయడం కోసం ఇంకా సూది ఆ బీడు ఉంటుంది కదా, బయటికి రాకుండా జారకుండా ఉండడం కోసం ఇది పెడితే మనకు జారకుండా బయటికి అది గట్టిగా పైనే ఉంటుంది అనమాట. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ రౌండ్స్ తిప్పుకున్నాను. సెవెంటీ ఫైవ్ తిప్పుకుంటే మనం కుచ్చు వేసుకున్నప్పుడు వన్ ఫిఫ్టీ అవుతాయి. ఇలా కట్ చేసుకుని ఇది ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకుని కొద్దిగా దీనికి చివర్లో అంటించుకోవాలి. మనం దానిలో నుండి తీసుకోవాలంటే మనకి దారం పోగులు అటు ఇటు పోతాయి కదా, ఇలా అతికించేసేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. రెండు అలా సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు రౌండ్స్ తిప్పుకుని డెబ్బై ఐదు సార్లు రౌ తిప్పుకుని ప్యాడ్తో ఇలా మనం చివర గ్లూ అతికించేసి అలా పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు చేశాను కదా. ఇప్పుడు ఇవి దారపోగులు అటు ఇటు పోతున్నాయి, అంత నీట్గా లేవు అన్నమాట. ఇప్పుడు దీన్ని ఐరన్ చేసుకుంటాం. ఇస్త్రీ ఒక్కసారి చేసుకుంటే నీట్గా అవుతాయి, స్మూత్గా అవుతాయి, నీట్గా మంచిగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి ఐరన్ చేసుకుంటాను నేను, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్కసారి ఇలా రుద్దుకుంటే సరిపోతుంది, నీట్గా అయిపోతాయి. అవి ఎగుడు దిగుడు లేకుండా కుచ్చులు అటు ఇటు పోకుండా నీట్గా అవుతాయి. మన శారీ ట్యాజల్స్ వేసేటప్పుడు కూడా వాటిని ఒకసారి ఐరన్ చేసుకుంటే నీట్గా మంచిగా వస్తాయి అన్నమాట. మన కుచ్చులు కూడా చూడటానికి లుక్ బాగుంటుంది. కానీ తర్వాత నీళ్ళలో పెట్టినప్పుడు ముడుచుకుంటే కానీ ఫస్ట్ టైం మాత్రం చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది మనకి. చూసారు కదా, ఇలా ఇలా వేసేసుకున్నాను కదా. మళ్ళీ ఈ పక్క నుండి చూపిస్తున్నాను ఒక్కసారి మీకు ఎలా తీసుకోవాలనేది. అటు ఇందాక చూపించింది అంత క్లియర్గా లేదేమోననేసి మరలా ఒక్కసారి చూపిస్తున్నాను. కొద్దిగా వీడియో వీడియో లెంత్ అయినా సరే మీకు అర్థం అవ్వాలనేసి నేను చూపిస్తున్నాను. కొద్దిగా పెద్దగా ఉన్నా సరే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా దారం తీసుకుని మనకి ఎంత కావాలో మన జరీ శారీకి ఉంది కదా అది తీసుకుని దాని లోపలికి ఇలా ఎక్కించుకోవాలి. సూదికి ఉన్న దారంతో పూస తీసుకోవాలి. గోల్డ్ కలర్ బీడ్ తీసుకుని ఇలా ఎక్కించేసుకుంటే ఈజీగా అది ఆ పూస వెళ్ళిపోద్ది అనమాట.
గోల్డ్ కలర్ బీడు లోపలికి థ్రెడ్ లోపలికి వెళ్ళిపోద్ది. ఇలా వేలు మీద పెట్టుకుని వేలు సహాయంతో ఇలా మంచిగా ముడి వేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అలా ఉంచేసేయచ్చు, కానీ అది బీడు బయటకు వచ్చేస్తుంది కదా, అయినా చూడటానికి కూడా అంత కుచ్చులు ఒత్తుగా లేవు కదా, పలచగా ఉండే దారం కొద్దిగానే ఉంది కాబట్టి శారీకి వచ్చింది. అలాంటప్పుడు ఇలా సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి. ఇక చూడండి అటు ఇటు ఎగుడు దిగుడుగా ఉన్నాయి కదా, ఒకసారి ఐరన్ చేసుకుని వచ్చాను. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది వీటిని కట్ చేసేసి పికో చేయించి మరలా గోల్డ్ సిల్క్ థ్రెడ్స్తో ట్యాజిల్స్ వేయిస్తారు. దానికంటే శారీలో వచ్చిన దారాలు ఇలా ఉంటేనే చూడటానికి లుక్ బాగుంటుంది అనమాట. చాలా కొంతమందికి చాలామందికి అట్లా ఇష్టపడతారు శారీలో వచ్చిన వాటిని వేసుకోవాలని. ఇలా ఇలా గోల్డ్ కలర్ బీడు పెట్టకుండా కూడా మామూలుగా ఇలా కుచ్చులు వేసేసుకుంటారు కదా, ముడి వేసుకుంటారు. ఇప్పుడు నేను ఎలా వేస్తున్నాను అలా పైన బీడు పెట్టుకోకుండా ఇలా వేసుకుంటాను కదా మామూలుగా నార్మల్గా. కానీ అవి కొన్ని రోజులకు ఊడిపోతూ ఉంటాయి, అక్కడక్కడ ఊడిపోతాయి, చూడటానికి కూడా బాగుండదు, లుక్ బాగుండదు శారీది. అలా ఊడిపోకుండా ఇలా పైన బీడు పెట్టేసేసుకుని కింద నుండి ఈ గోల్డ్ కలర్ ఇప్పుడు మనం సిల్క్ థ్రెడ్ వేస్తున్నాం కదా, సిల్క్ దారాలు, వాటితో కుచ్చులు వేసుకుంటే కూడా బాగుంటుంది. అయినా పైన బీడి వేయకుండా కూడా ఇలా కుచ్చు వేసేసుకున్నాం అనుకోండి, ముడి వేసేసుకున్నాక కూడా ఈ పూస అనేది పెట్టుకోకుండా కూడా పైనుండి ఈ సిల్క్ దారాలతో వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే, ఆ బీడ్ అనేది ఇష్టం లేకపోతే అది తీసేయచ్చు. అది వేయకపోయినా పర్లేదు, ముడి వేసేసుకుని ఈ సిల్క్ దారాలతో మనం ఇలా ట్యాజిల్స్ కట్టుకోవచ్చు. ఇలా ఈ దారం తీసుకుంటున్నాను కదా, ఇది గోల్డ్ కలర్ దారం. ఇది ఇది ఒక ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. అన్నీ మనం ఎన్ని చాలా శారీస్ కుచ్చులకు వేసుకోవచ్చు ఈజీగా, అది ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే. చూసారు కదా ఐరన్ చేస్తే ఎంత నీట్గా ఉందో. ఇందాకైతే అటు ఇటు దారాలన్నీ పోని ఎగుడు దిగుడుగా ఉన్నాయి. ఇప్పుడైతే నీట్గా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. అప్పుడు ఇలా వేసుకుంటే చోటా కూడా లుక్ కూడా బాగుంటుంది అనమాట శారీ.
ఈ ఇప్పుడు గోల్డ్ కలర్ బీడ్ ఉంది కదా, అది పైకి ఒక్కసారి పైకి జరుపుకుని ఈ మధ్యలో దారం ఉంది కదా, ఆ దారానికి మధ్యలో నుండి ఇది మనం గమ్ము అతికించుకున్నాం కదా సిల్క్ దారాలకి గమ్ము, అది గట్టి పడిపోయింది. దాని సహాయంతో ఇలా లాక్కోవడమే, బయటికి లాగేసేయాలి. మనకి ఈ దా ఈ శారీకి దారం ఎంత ఉందో చూసుకుని దాని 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 లెంత్ని బట్టి అది ఎంత పొడవు ఉందని చూసుకుని అలా సిల్క్ దారాన్ని ఇలా చుట్టుకోవడమే, గోల్డ్ కలర్ దారాన్ని. ఇది గట్టిగా ఉంటుంది, పైన ఇలా గోల్డ్ కలర్తో చుట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. కాటన్ దారాలతో కూడా చుట్టుకోవచ్చు, మనకి మిషన్ దారాలు ఉంటాయి కదా, వాటితో కూడా సేమ్ దారంతో అయినా లేకపోతే ఆపోజిట్ దారంతో అయినా చుట్టుకోవచ్చు. కానీ ఇలా గోల్డ్ కలర్ దారం అయితేనే చాలా బాగుంటుంది అనమాట చూడటానికి. ఇలా రెండు మూడు సార్లు చుట్టుకుని ముడి వేసేసుకున్నాక ఈ దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా చేసుకుని చివర శారీకి వచ్చిన దారం ఎంతవరకు ఉందో అంతవరకు మనం టాజిల్స్ కట్టుకున్నాం కదా, ఆ దారాన్ని అలా వేసుకోవడమే. మనకి మెరూన్ కలర్ దారం వేసుకున్నప్పుడు లోపల ఎల్లో కలర్ దారం కనిపిస్తుంది శారీ ఇది, అయినా పర్లేదు, లుక్ బాగానే ఉంటుంది. ఇలా బీడ్ గోల్డ్ కలర్ బీడ్ని జరుపుకుని ఇలా కొద్దిగా ఇలా దారాన్ని తీసుకుని మధ్యలో నుండి ఇలా తీసుకోవడమే. పూస ఇక పైన ఉంటుంది అనమాట, అది బయటికి ఇక రాదు. ఈ దారము ఇప్పుడు కొద్దిగా లావు అయింది కదా, దాని దాని నుండి బయటికి రాదనమాట ఆ పూస అనేది, ఆ గోల్డ్ కలర్ బీడ్ అనేది. మీకు బీడ్ వేసుకోవటం ఇష్టం లేదు కొంచెం పెద్దవాళ్ళకి అలా అనుకున్నప్పుడు ఆ బీడ్ తీసేసి మనం మామూలుగా పట్టు శారీస్కి ముడులు వేసుకుంటాం కదా, అలా ముడి వేసేసుకుని ఆ మధ్యలో నుండి ఇలా సిల్క్ దారాలు చుట్టుకున్నాం కదా, అది ఇలా పెట్టేసుకుని ఇలా చుట్టుకుని గోల్డ్ కలర్ దారంతో ఇలా కట్టేసుకుంటే మంచిగా కుచ్చులు ఒత్తుగా ఉన్నట్టు, ట్యాజిల్స్ ఒత్తుగా ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. ఆ శారీలో వచ్చిన దారాలు పక్కన కనిపిస్తున్నాయి కదా, అంత చూడటానికి అంత బాగా అనిపించదు. మనం ఇలా ఎక్కువ ఎక్స్ట్రా ఇలా దారాలు పెట్టుకుంటే బాగుంటుంది. సేమ్ కలర్ మొత్తం ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు మనకి ఇష్టం లేకపోతే. నేను టూ కలర్స్ వేస్తున్నాను, sari colour maroon, dark maroon కాబట్టి మెరూన్ ఇంకా ఎల్లో అంటే గోల్డ్ కలర్ రెండు వేస్తున్నాను, మ్యాచింగ్ బాగుంటుంది అనేసి. లేదా మొత్తం ఎల్లో కలర్ వేసుకోవచ్చు, బార్డర్ కలరు, లేదా మొత్తం శారీ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు, రెండు కలర్ థ్రెడ్ తీసుకుని వేసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళకి టూ కలర్స్ ఇష్టం లేదు అనుకున్నప్పుడు ఒకటే కలర్ గోల్డ్ కలర్ వేసేసుకుంటే మొత్తం కుచ్చులకు కూడా చాలా బాగుంటుంది.
ఇలా దారం మధ్యలో నుండి పోనించేసి ఇలా గోల్డ్ కలర్ దారాన్ని ఇలా నాలుగైదు సార్లు ఇలా చుట్టేసేసి ఇలా ముడి వేసుకోవడమే. రెండు మూడు సార్లు ముడి వేసుకుంటే మంచిగా గట్టిగా ఉంటుంది, ఊడిపోదనమాట ఇక అది. ఇలా నీట్గా సరి చేసుకుని చివర్లో కట్ చేసుకోవడమే. మనకి ఎంత పొడవు కావాలి, ఎంత ఎంత కావాలనేది చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా గోల్డ్ కలర్ ఇంకా మెరూన్ కలర్ రెండు వేసుకున్నాను. ఈ గోల్డ్ కలర్ మాత్రం సేమ్ మ్యాచ్ అయిపోతుంది కాబట్టి బాగానే ఉంటుంది. మెరూన్ కలర్ వేసుకున్నప్పుడు కూడా లోపల ఎల్లో కలర్ కనిపించినా మనకి శారీ కలర్ ఏం అంత ఇబ్బంది ఏమి ఉండదు, చాలా నీట్గానే బాగానే ఉంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఫస్ట్ అలా వేసుకున్నాను, తర్వాత మొత్తం వేసేసిన తర్వాత ఇలా ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా ఆ పూస అనేది, ఆ గోల్డ్ కలర్ బీడ్ అనేది బయటకు రాదు, అది పైన అలా మనం వేరేది వేసుకున్నాం కాబట్టి పైన స్టక్ అయిపోద్ది అనమాట. అలా చూడండి శారీ కలర్ ఉంది ఇలా. ఇలా మ్యాచింగ్ బాగుంటుంది అనేసి మెరూన్ ఇంకా గోల్డ్ కలర్ రెండు వేసాను నేను. మొత్తం గోల్డ్ కలర్ కూడా వేసుకోవచ్చు. శారీకి ఎలా అయితే టాజల్స్ మొత్తం గోల్డ్ కలరే వస్తాయి కదా, అలా కూడా వేసుకోవచ్చు. లేదా ఇలా శారీని బాడీ కలర్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఇక ఇది శారీ ఉన్నంతకాలం ఈ కుచ్చులు అనేది పోవన్నమాట, ఎప్పటికీ అలాగే ఉంటాయి. అదే మనం ఇలా చేసుకోకుండా ఆ శారీలో వచ్చిన కుచ్చులు వేసుకుంటే మధ్య మధ్యలో ఒక్కసారికి రెండు సార్లకి ఊడిపోతాయి అనమాట. మనం ఒక్కసారి రెండు సార్లు కట్టుకున్నప్పుడే ఒక దగ్గర మంచిగా ఉండి ఒక దగ్గర ఊడిపోతే చోటా కూడా లుక్ బాగుంటుంది కదా. అలాంటప్పుడు ఇలా కొద్దిగా ఓపిక ఒక one hour one and half hour అలా పట్టొచ్చు. వన్ అవర్ అయితే ఈజీగా అయిపోతుంది. కొద్దిగా కొత్తగా చేసుకునే వాళ్ళకి కొద్దిగా ఎక్కువ టైం పట్టొచ్చు, అయినా పర్లేదు. ఒక్కరోజు కష్టపడితే మనం ఇది ఈ శారీ ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటాయి అన్నమాట కుచ్చులు. ఇలా ఆ బీడ్ అవసరం లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు తీసేసుకుని ముడి వేసుకుని అలా సిల్క్ దారాలతో వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే పట్టు శారీస్ అన్నీ ఇలా ఊడిపోతే అంత బాగుండదు కాబట్టి నేను ఇలా వేసుకుంటాను అనమాట. అలా ఊడిపోతాయి అనుకున్న వాటికి ఇలా వేసుకుంటాను. అందువల్ల నేను ఎలాగో వేసుకుంటున్నాను కదా అనేసి చూపిస్తున్నాను.
చూడటానికి కూడా గ్రాండ్గా ఉంటుంది అనమాట కుచ్చులు అలా ఉంటే. మరి ఎక్కువగా ఏమీ హడావిడి లేకుండా చాలా నీట్గా మంచిగా ఉంటాయి. అవి ఊడిపోవు కూడా, ఎప్పటికీ అలాగే ఉంటాయి. చాలా బాగుంది కదా చూడటానికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే శారీస్ కుచ్చులు వేసుకునే వాళ్ళకి అందరికి, లేడీస్ అందరికీ యూజ్ అవుతుంది. ఇది ప్రత్యేకంగా లేడీస్గానే అనుకోవాలి ఈ కుచ్చులు అనేది. ఇది అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.